మహేశ్వరాస్త్రం శివుని తిరుగులేని అస్త్రం. మహేశ్వరాస్త్రం అనేది శివుని అత్యంత శక్తివంతమైన మరియు పవిత్రమైన అస్త్రాలలో ఒకటి. దీనిని పరమేశ్వరుడి మూడవ నేత్రం నుండి వెలువడిన శక్తిగా పరిగణిస్తారు. అందుకే దీనికి త్రినేత్రాస్త్రం అనే పేరు కూడా ఉంది. ఈ అస్త్రం బ్రహ్మాస్త్రంతో సమానమైన లేదా అంతకంటే ఎక్కువ శక్తిని కలిగి ఉంటుందని పురాణాలు చెబుతున్నాయి. మహేశ్వరాస్త్రం ప్రాముఖ్యత. మహేశ్వరాస్త్రం కేవలం ఒక ఆయుధం కాదు, అది శివుని సంపూర్ణ శక్తికి, వినాశన మరియు సృష్టి సామర్థ్యానికి ప్రతీక. ఈ అస్త్రం శత్రువులను శాశ్వతంగా నాశనం చేయగలదు. కేవలం వారి భౌతిక రూపాన్ని మాత్రమే కాదు, వారి అస్తిత్వాన్ని కూడా రూపుమాపగల శక్తి దీనికి ఉంది. అందుకే దీనిని ఉపయోగించడానికి అత్యంత నియమనిష్టలు మరియు ధర్మబద్ధమైన కారణాలు అవసరం. కేవలం ధర్మరక్షణ కోసం మాత్రమే దీనిని ప్రయోగించాలని పురాణాలు పేర్కొంటున్నాయి. పురాణాలలో మహేశ్వరాస్త్రం ప్రస్తావన. మహేశ్వరాస్త్రం గురించి అనేక పురాణాలలో ప్రస్తావన ఉంది. ముఖ్యంగా శివుడు కోపాగ్నితో ఉన్నప్పుడు లేదా లోకకళ్యాణం కోసం ప్రయోగించిన సందర్భాలలో దీని ప్రస్తావన కనిపిస్తుంది. అంధకాసుర సంహారం. అంధకాసురుడు అనే రాక్షసుడు దేవతలకు, లోకాలకు తీవ్ర అంధకారంగా మారినప్పుడు శివుడు తన మహేశ్వరాస్త్రాన్ని ప్రయోగించి అతనిని సంహరించాడని కొన్ని పురాణాలలో ఉంది. త్రిపురాసుర సంహారం. త్రిపురాసురులు అనే ముగ్గురు రాక్షసులు మూడు విమాన నగరాలను సృష్టించి లోకాలను పీడిస్తున్నప్పుడు శివుడు ఏకబాణంతో వారిని నాశనం చేయడానికి మహేశ్వరాస్త్రాన్ని ప్రయోగించాడని ప్రతీతి. అయితే ఇక్కడ ఎక్కువగా పినాకధారి అయిన శివుని బాణం గురించి ప్రస్తావన ఉంటుంది. మహేశ్వరాస్త్రం కూడా ఆ బాణంలో అంతర్భాగంగా ఉందని కొన్ని వ్యాఖ్యానాలు ఉన్నాయి. దక్ష యజ్ఞధ్వంసం. శివుడిని అవమానించిన దక్షుని యజ్ఞాన్ని ధ్వంసం చేయడానికి వీరభద్రుడు ఉద్భవించినప్పుడు అతని రూపంలో శివుని మహేశ్వరాస్త్రశక్తి ప్రస్ఫుటమైందని కొన్ని కథలు చెబుతున్నాయి. ఈ అస్త్రం యొక్క ముఖ్య లక్షణమేమిటంటే అది కేవలం శత్రువులను నాశనం చేయడమే కాకుండా ధర్మాన్ని నిలబెట్టడం మరియు విశ్వంలో సమతుల్యతను పునరుద్ధరించడం. దీనిని కేవలం మహాశివుడు మాత్రమే కాకుండా అతని అంశ అయిన వీరభద్రుడు వంటి శక్తివంతమైన దేవతలు లేదా పరమభక్తులు శివుని అనుగ్రహంతో ఉపయోగించగలిగేవారు. మహేశ్వరాస్త్రం యొక్క స్వభావం. మహేశ్వరాస్త్రం అనేది భౌతిక ఆయుధం కన్నా ఒక దివ్యమైన శక్తి. ఇది అపరిమితమైన వేడి, కాంతి మరియు విధ్వంసక శక్తిని కలిగి ఉంటుంది. దీనిని ప్రయోగించినప్పుడు అది సకల జీవరాశులను నాశనం చేయగలదు మరియు పంచభూతాలపై ప్రభావం చూపగలదు. అందుకే దీనిని ఉపయోగించడానికి ముందు గొప్ప సంకల్పశుద్ధి, ధర్మనిష్ఠ అవసరం. అన్యాయాన్ని, అధర్మాన్ని నాశనం చేయడానికి మాత్రమే దీనిని వినియోగించాలని శాస్త్ర.